ఈరోజు మెట్రో ఉదయం వరంగల్ స్టూడియో నందు జర్నలిస్టుల సమక్షంలో ఈ నెల పదవ తేదీన నిర్వహించబోయే పదమూడవ వార్షికోత్సవం అలాగే జర్నలిస్ట్ వర్క్ షాప్ ఆహ్వాన పత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ మాట్లాడుతూ మెట్రో ఉదయం పదమూడవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల పెట్రో మెట్రో ఉదయం జర్నలిస్టు మిత్రులకి వరంగల్లోని విశ్వకర్మ వసతి భవనం నందు పదవ తేదీ బుధవారం నాడు ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించడం జరుగుతోందని, ఈ వర్క్ షాప్ లో విలేకరులందరూ తప్పక హాజరు కావాలని, తమ వృత్తి నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలన్నారు.
అందరికీ నమస్తే. నేను ఉల్లి వెంకటేశ్వర్లు, ఉమ్మడి వరంగల్ ఆర్సీఓ. నేడు మనం వరంగల్ స్టూడియోలో ఉన్నాము. మొన్న జరిగినటువంటి విలేకరుల అత్యవసర సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ నెల పదవ తేదీన బుధవారం నాడు స్థానికంగా ఉన్నటువంటి విశ్వకర్మ వసతి భవనం నందు పదమూడవ వార్షికోత్సవ సందర్భంగా మెట్రో ఉదయం మీడియా గ్రూప్ ఆధ్వర్యంలో జర్నలిస్టు మిత్రులకి, సీనియర్ జర్నలిస్టులు జర్నలిస్టులకి, అలాగే న్యాయవాదులు, అలాగే వివిధ క్షేత్రాలకు సంబంధించినటువంటి వారి యొక్క పర్యవేక్షణలో ఒకరోజు శిక్షణ శిబిరం నిర్వహించాలని, జర్నలిస్ట్ వర్క్షాప్ నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా ఆ జర్నలిస్ట్ శిక్షణ శిబిరానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రాన్ని ఈరోజు ఆవిష్కరించడానికి మన స్టూడియోకి ముఖ్య అతిథిగా డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారు వచ్చారు. వారి చేతుల మీదుగా నేడు అందరి జర్నలిస్టుల సమక్షంలో ఈ ఆహ్వాన పత్రం ఆవిష్కరించడం జరుగుతుంది. చప్పట్లు పెట్టండి.
కవర్ అవుతుంది, కార్డు ఇచ్చింది, కవర్లు వస్తుంది, కవర్లు ఇచ్చింది.
మీరు ఒక్కొక్కరికి అది అందజేయండి, మీ చేతుల మీదుగా అందజేయండి. మెట్రో ఉదయం మీడియా గ్రూప్ పక్షాన ఈ ఆహ్వాన పత్రాన్ని అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలకి, పోలీసు యంత్రాంగానికి, సీనియర్ జర్నలిస్టులకి, సంఘంలో ఉన్నటువంటి ప్రతిష్ఠిత వ్యక్తులందరికీ కూడా ఆహ్వానాన్ని అందజేయడం జరుగుతుంది. మా ఆహ్వానాన్ని మన్నించి పదవ తేదీన జరిగే జర్నలిస్ట్ శిక్షణ శిబిరానికి తప్పకుండా హాజరు కాగలరని
రెండు రాష్ట్రాల విలేకరులందరూ
రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెట్రో ఉదయం మీడియా గ్రూప్ జర్నలిస్టు మిత్రులందరూ తప్పక హాజరయ్యి తమ నైపుణ్యాన్ని పెంచుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఆ ఫోటో తీ, కెమెరా.
అందరు <laughs> రైట్.